Hi friends, welcome back to our channel LavanyaSambar. ఏంటి లావణ్య ఏం చేస్తున్నావు ఇవాళ వంట అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మా ఇంట్లో ఇదిగోండి ఇవన్నీ చూసి ఒక్కసారి గెస్ చేయండి. ఇదిగోండి సొరకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటా, కరివేపాకు, వంకాయను సాల్ట్ వాటర్ లేకుండా సాల్ట్ రుద్ది పెట్టిన అయినా నల్లగా అయితేనే ఉంది. బెండకాయ, కొత్తిమీర, చింతపులుసు, అలాగే ఉడకబెట్టి ఉంచుకున్న పప్పు. మీకు అర్థమైపోయి ఉంటది కదా, అదే అండి మీరు గెస్ చేసింది చాలా కరెక్ట్. నేనైతే ఈరోజు సాంబార్ చేయబోతున్నా. ఉన్నంతలో అన్ని కూరగాయలు వేసి, అంటే ఇంట్లో ఉన్న లాస్ట్కి మిగిలిపోయిన ఒకటి రెండు బెండకాయలు, వంకాయ అవి వేసి అట్లాగే ఇవి వేసి సాంబార్ చేయబోతున్నాను. చిక్కగా సాంబార్ అన్నమాట. ఇది ఎట్లా అంటే కొంచెం పప్పులాగా ఉంటది, కొంచెం సాంబార్ లాగా. మనం ఈ ఒక్క వంటతో కూడా కంప్లీట్ చేసేయచ్చు మన లంచ్, అట్లా ఉంటది అనమాట. అంత బాగుంటది. పల్చగా పెట్టాను నేను సాంబార్, చిక్కగా పెడతాను అనమాట pappucharu. అందుకోసం అయితే స్పెషల్గా వీడియో చేస్తున్నా. ఎవరైనా సరే ఒకసారి ఈ వీడియో చూసి మీరు pappucharu పెట్టేసుకోవచ్చు, అట్లా వీడియో చేస్తున్నాను. దీనికి సైడ్ డిష్గా నేను ఏం చేయబోతున్నానో మీకు ఎండింగ్లో చెప్తాను, వీడియో ఎండింగ్లో చెప్తాను, ఓకేనా? Welcome to our channel LavanyaSambar. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకొని ఫస్ట్ అయితే కొన్ని ఆవాలు జీలకర్ర, సాంబార్లో ఆవాలు జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేనైతే కొన్ని ఎక్కువ వేస్తాను, నాకు ఇష్టము. ఇంకా అవి వేయంగానే ఫస్ట్ బెండకాయ వేయాలి. బెండకాయ కొంచెం జిగురులాగా ఉంటుంది కదా, ఫస్ట్ ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే ఆ జిగురు అనేది పోతుంది. ఇదిగోండి బెండకాయ ఆయిల్లో కొద్దిగా ఇట్లా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అట్నే వంకాయ, ఆనియను, సొరకాయ. సొరకాయ ప్లేస్లో దోసకాయ అయినా వేసుకోవచ్చు, మునక్కాయలు ఉంటే మునక్కాయలు కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే కూరగాయలు అవన్నీ వేసుకోవచ్చు. అట్లనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఒకసారి వేసేసుకోవాలి. టమాటా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి, ఎందుకంటే టమాటా మరీ ఎక్కువ మగ్గొద్దు కాబట్టి.
ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. అట్లనే సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసేస్తే ఇక ఈ కూరగాయలు అన్నీ కూడా మంచిగా ఉడుకుతాయి. మేమైతే ఉమ్మగిల్లుతాయి అంటాం. సాల్ట్ సరిపడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఒక్కసారి ఇట్లా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇంకా అది గోలే వరకు కూరగాయలు అన్నీ గోలే వరకల్లా పప్పు రుద్దుకుందాం. చింతపులుసు అయితే పిసికి రెడీగా పెట్టుకున్నా, పప్పు కూడా రుద్దేసుకుందాం పప్పు గుత్తితో. ఒక 2 నిమిషాలు కూరగాయలు అన్నీ మగ్గినాయి కదా, ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాం. ఇదిగోండి జర సొరకాయ, క్యారెట్, బెండకాయ, వంకాయ ఇవన్నీ జర్ర నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. మేము కొంచెము స్పైసీగానే తింటాము pappucharu సాంబారు కూడా, అందుకని నేను కొద్దిగా ఎర్రకారం వేస్తాను. మామూలుగా సప్పగా తినే వాళ్ళకైతే అవసరం లేదు, కొంచెం కారం వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట సాంబార్. ఇంకా మనకు వేరే ఏ కూరలు ఉన్నా లేకున్నా అవసరం ఉండదు. చిక్కా పెట్టుకొని కొంచెము చిక్కా పెట్టుకుంటాం కాబట్టి సప్పగా ఉంటుంది, అందుకని కొద్దిగా వేసిన. ఇప్పుడు ఇందులోనే టమాటాలు, అట్లనే కరివేపాకు కూడా నేనైతే జర్ర ఇట్లా సుంచేస్తా, ఫ్లేవర్ అనేది మనకు మంచిగా వస్తుంది అనమాట. ఒక్కసారి వేసి ఇవన్నీ కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి 2 నిమిషాలు టమాటా కూడా వేసి మగ్గించినాం. కరివేపాకు, టమాటా అన్ని కూరగాయలు అన్నీ ఇదిగోండి మంచిగా మగ్గిపోయినాయి. ఇదిగోండి ఎంత బాగా మగ్గినాయో చూడండి. ఇంకా మన పోపులోనే సగం మగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో చింతపులుసు పోసేసుకుందాం. ఈ చింతపులుసు ఒక్క మంట మసలడానికి వచ్చినప్పుడు మనం పప్పు వేసుకుందాం. ఇదిగోండి పులుసు ఎసరు వచ్చింది కదా, మంచిగా ఇట్లా పులుసు పోసుకొని కొద్దిగా ఇట్లా ఉడకనిస్తే ఈ ముక్కలు అనేటివి పుల్లగా అవుతాయి అనమాట, మంచిగా ఉంటుంది. అన్నం మంచుకు నంజుకొని తింటే సూపర్గా ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇంక ఇప్పుడు ఇది మసులుతుంది కదా, ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న పప్పు వేసేసుకోవాలి. జర చిక్కగానే పెట్టుకుంటాం pappucharu కాబట్టి ఎక్కువ నీళ్లు పోయకుండా మనకు సాంబార్ అనేది చిక్కగా వచ్చేటట్టుగా చూసుకోవాలి.
ఇదిగోండి, ఎట్లా అంటే కొంచెం మనం పల్చటి పప్పు చేస్తే ఎట్లుంటుంది అట్లా ఉండాలన్నమాట. అయితే చింతపండు నల్లగా ఉంది కాబట్టి నాది సాంబార్ కొంచెం ఎర్రగా ఉంది. మామూలుగా చింతపండు తెల్లగా ఉంటే ఇంకా సాంబార్ తెల్లగా వస్తుంది అనమాట. కానీ టేస్ట్ మాత్రం నల్ల చింతపండుదే చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ అనేది ఇంకా చిక్కగా చూసుకొని మనం వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడే కొత్తిమీర వేసేసేయాలి కొంచెం, మంచి దాంతో పాటే మసులుతుంది అనమాట. ఇదిగోండి, మూత పెట్టి ఒక మంట మసలనిచ్చుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, సాంబార్ మసలడానికి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెము ధనియాల పొడి వేసుకుందాం. బాగుంటుంది ధనియాల పొడి వేస్తే టేస్ట్. ఇంకా మసలేటప్పుడు వేయాలి ధనియాల పొడి, ముందే వేయొద్దు. ఇప్పుడు ఇందులో కొద్దిగంత బెల్లం వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఆ పులుపు అనేది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట బెల్లం వేస్తే. ఇదిగో నేను కొంచెం బెల్లం పొడి వేసిన, ఎక్కువ అవసరం లేదు. కొంచెం తీయగా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు కానీ ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి, ఇంకా ఒక్క మంట మసిలితే సాంబార్ అయితే రెడీ అయిపోయినట్టే. సూపర్ టేస్ట్ ఉంటుంది pappucharu. ఫైనల్గా పైనుండి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేస్తా నేను. ఒక్కటే నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మరి దీనికి కాంబినేషన్గా నేను ఏం వంటకం చేయబోతున్నానో తెలుసా? చూసేయండి. ఇదిగోండి, ఇవి ఎంతమందికి తెలుసు నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇవి చాలా మందికి తెలిసే ఉంటాయి. వీటిని ఆ కాకరకాయ అంటారు, కొంతమంది బోడ కాకరకాయ అని కూడా అంటుంటారు. ఇవైతే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట ఇందులో. నేను ఇది చెట్టు కూడా తీసుకొచ్చి పెట్టినా, కాకపోతే అది ఒక అందులో రెండు, ఒక మేల్ ప్లాంట్ ఒక ఫీమేల్ ప్లాంట్ అని రెండు ఇచ్చారు కాయలు రావడానికి. ఒక చెట్టు అయితే పోయింది, ఒకటే వచ్చింది. మరి దాని కాయలు వస్తాయా రావో చూద్దాము. నేను పైన చెట్లది వీడియో చేసినప్పుడు మీకు తప్పకుండా అది చూపిస్తాను చెట్టు కూడా. ఇంకా ఇవైతే ఇదిగోండి ఆ కాకరకాయ అనమాట. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. కాకరకాయలో కంటే కూడా మన రెగ్యులర్ కాకరకాయలో కంటే కూడా ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. అందరూ తప్పకుండా ఇదైతే ఒకసారి ఈ సీజన్లో, ఇప్పుడు వర్షాకాలమే వస్తాయి అన్నమాట, తెచ్చుకొని వండుకోండి. మరి వండుకోవాలంటే మీకు రెసిపీ ఎలాగో తెలుసా? తెలియని వాళ్ళు చూసేయండి. కాకపోతే ఇప్పుడు వీడియో లెంత్ ఎక్కువవుతుంది కాబట్టి ఇది మీకు నేను రేపటి వీడియోలో షేర్ చేస్తాను ఆ కాకరకాయ ఫ్రై. ఓకేనా? అందరూ తప్పకుండా వాచ్ చేయండి. మార్కెట్లో కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని నేను చూపించిన విధంగా ఫ్రై అయితే చేసుకోండి. సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సీజనల్గా వచ్చే ఫ్రూట్సే కాదండి, వెజిటబుల్స్ కూడా మనం తింటే మన బాడీ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ తప్పకుండా ఈ రెసిపీ అయితే రేపటి వీడియోలో చూడండి. అలాగే ఈ వీడియో అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో, ఆ కాకరకాయ వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.